ben ten దీని గురించి మనం పాస్ట్లో ఒక వీడియో అయితే చేసాం, ben ten omnitrix యొక్క డిసడ్వాంటేజెస్ గురించి. సో ఆ వీడియో కనుక ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే పైన కార్డ్స్ ఇస్తాను అండ్ అలాగే వీడియో అయిపోయిన తర్వాత అవుటర్లో కూడా ఇస్తాను. సో చెక్అవుట్ అయితే చేయండి. సో ఈ వీడియోలో మనమైతే ben ten omnitrix యొక్క అడ్వాంటేజెస్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది గాయస్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ subscribe అయితే చేసుకోండి. సో ఇంకా మనం ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో గైస్, పాస్ట్ వీడియో ద్వారా నేనేం తెలుసుకున్నా అంటే నార్మల్గా చెప్పేసి దానికన్నా కూడా పాయింట్స్ వైజ్ క్లియర్గా చెప్తే కొంచెం క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో అందుకోసమని ఈ వీడియోలో అయితే నేను పాయింట్స్ వైజ్గా అయితే చెప్తాను. అంటే ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్ అయితే ఉంటాయి. సో అన్నీ కూడా క్లియర్గా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సో పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, ఈ omnitrix కనుక మన INDIA లో ఎవరి దగ్గరైనా ఉందనుకోండి, సో అతను మంచివాడే. అంటే లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఆ సైంటిస్ట్ కూడా అలాంటి వాడైతే కాదు. సో మంచివాడి దగ్గర ఉందనుకోండి, సో వాడైతే మన INDIA ని కాపాడడానికి ఎంతకైనా సరే తెగిస్తాడు. సో ఓకే, <laughs> సో అలాంటప్పుడు వాడు మన INDIA ని కాపాడడానికి వరల్డ్ వార్స్ టైంలో ఆర్ఎల్స్ ఏదైనా మిలిటరీ ఏదైనా సహాయం కోరినా సరే వాడైతే వెళ్తాడు. సో అప్పుడు మనం ఎక్కువగా గెలిచే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అంటే ఏ చూసారు కదా, పాకిస్తాన్ ఆర్ఎల్స్ ఏదైనా శ్రీలంక, శ్రీలంక కాదు నాకు తెలీదు. సో ఏదైనా సరే వచ్చినట్లయితే వారికి సో మనం గెలిచే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. అది ఎలా అంటే మన మిలిటరీ అంతా కూడా ఒకవైపు నుంచి అటాక్ చేస్తున్నప్పుడు సో ఈ omnitrix వేసుకున్న అబ్బాయి కూడా, అబ్బాయి ఆర్ఎల్స్ అమ్మాయి ఎవరో ఒకరు వేసుకున్నారనుకోండి, సో ఎక్కువగా ఎక్కువ పర్సంటేజ్ డిస్ట్రాయ్ చేయొచ్చు ఆ omnitrix వల్ల. సో దానివల్ల అయితే మనం సింపుల్గా ఏదైనా సరే వారిని అయితే గెలిచేయచ్చు. పాయింట్ నెంబర్ టూ ఏంటంటే, మనం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ కలిసి ఒక ట్రిప్కి వెళ్ళామనుకోండి ఫారెస్ట్లోకి. సో అలా వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా క్రియేచర్ మన పైన అటాక్ చేసే ముందు మనకు తెలుస్తుంది కదా. సో అలాంటప్పుడు మనమైతే omnitrixని యూజ్ చేసి మనమైతే అక్కడ ఉండే మనతో పాటు వచ్చిన వాళ్ళందరినీ కూడా సేవ్ చేయొచ్చు. అండ్ అలాగే ఆ క్రియేచర్కి ఏ హాని జరగకుండా కూడా మనం సేవ్ చేయగలుగుతాం, ఎందుకంటే అక్కడ ఉండే omnitrixలో ఉండే powers అలాంటివి. అండ్ అంటే అటాక్ అయినా చేయొచ్చు ఆర్ ఎల్స్ డిఫెండ్ అయినా చేసుకోవచ్చు. సో ఏదైనా సరే మన చేతిలోనే ఉంటుంది కాబట్టి మనమైతే మోస్ట్లీ సేవ్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. అంటే మనకి ఎటువంటి హాని జరగకుండా దానికైతే అది వేరే దారంటే వెళ్ళిపోయే రకంగా అయితే మనం చేయగలుగుతాం. పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే, మ్యాన్ పవర్ అక్కడ పని చేయలేనంత వెయిట్ అక్కడ ఉందనుకోండి, సో దాన్ని లిఫ్ట్ చేయాలి కా అంటే ఎక్కువ ఏదైనా ఎక్విప్మెంట్ తెచ్చి దాన్ని లేపుదామన్నా కూడా చాలా కష్టం. సో అలాంటప్పుడు మనం ఈ omnitrixని యూజ్ చేసి, అంటే అంతో ఏదో ఒకటి నాకు తెలియదు అనుకోండి కరెక్ట్గా, సో దాన్ని అయితే యూజ్ చేసి మనమైతే దాని పేరు యుమాంగ సార్ ఏదో ఉంటుంది, సో కరెక్ట్ తెలీదు. సో ట్రోల్ చేయకండి గైస్ ప్లీజ్, నాకు పేరు తెలీదు. సో దానికోసం సో దాన్ని అయితే యూజ్ చేసి మనమైతే ఆ వెయిట్ని కూడా సింపుల్గా లిఫ్ట్ చేయొచ్చు. సో దానివల్ల అయితే మనకి చాలా పవర్ అయితే సేవ్ అవుతుంది. And finally point number four, so అదేంటంటే రీసెంట్గా చూసినట్లయితే మనం ద్వారకా మిస్టరీ అయితే ఉంది కదా, సో దాన్ని అయితే మనం ఇప్పటికీ కూడా సాల్వ్ చేయలేకపోతున్నాం, అంటే చేసి చేయలేకపోతున్నాం అక్కడ ఏముంది ఎలా ఉంది అని. Because of అక్కడికి వెళ్ళే అంత కెపాసిటీ కలిగిన suits or space ships, space ships కాదు ఏంటవి సబ్మెరైన్స్ ఇంకా మన హ్యూమన్స్ అయితే తయారు చేయలేకపోయారు. అండ్ అలాగే మనం ఈ ఓషన్ని చాలా వరకు కూడా ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు. కానీ ఈ omnitrix మన దగ్గర ఉన్నట్లయితే మనం దాన్ని కూడా మోస్ట్లీ అయితే చేసి చేయగలమని అనుకుంటున్నాను. సో అందుకోసమే ఈ పాయింట్ కూడా చెప్తున్నాను. సో అలా చేసి చేయగలం కాబట్టి మనకైతే చాలా అడ్వాంటేజ్గా అయితే ఉంటుంది. సో ఇదనమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి, subscribe అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకోటి, మనం వన్ కేక్ అయితే చాలా దగ్గరలో అయితే ఉన్నాం. సో ప్లీజ్ గైస్ subscribe అయితే చేసుకోండి and me friends and family members కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి.